రైతే దేశానికి వెన్నెముక అంటారు. దేశంలో అత్యధికంగా వరి పండించే రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్ ఒకటి. వ్యవసాయం మరియు వ్యవసాయ ఉత్పాదనలకు విలువను జోడించటం ద్వారా సన్న, చిన్నకారు రైతుల ఆదాయం పెంపొందించటానికి ప్రభుత్వం అనేక పథకాల ద్వారా సహాయం అందచేస్తోంది. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ స్వయం సహాయక సంఘాలలోని మహిళా రైతుల సంక్షేమం కోసం వారిని రైతు ఉత్పత్తిదారుల సంఘాలుగా ఏర్పాటు చేసి వారు ఉత్పత్తి చేసే వ్యవసాయ ఉత్పాదనలకు విలువ జోడించటం ద్వారా అధిక ఆదాయం పొందేలా కృషి చేస్తోంది. ఈ రైతు ఉత్పత్తిదారుల సంఘాలను ఎలా ఏర్పాటు చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రైతు ఉత్పత్తి సంఘములో పదిహేను నుండి పంతొమ్మిది మంది మహిళా రైతులు సభ్యులుగా ఉంటారు. ఈ సంఘాలు పంతొమ్మిది వందల అరవై నాలుగు సహకార చట్టం ప్రకారం రిజిస్టర్ అవుతాయి. ఈ సంఘాలలో ఒక కుటుంబం నుంచి ఒక్కరు మాత్రమే సభ్యులుగా ఉండాలి. సన్న, చిన్నకారు రైతులు సభ్యులుగా ఉండటానికి అర్హులు. కౌలు రైతులు కూడా సంఘాలలో చేరవచ్చు. సాధ్యమైనంత వరకు ఒకే ప్రాంతంలో భూమి ఉన్న రైతులను ఒక సంఘంగా ఏర్పాటు చేయాలి. ఒకే గ్రామంలో ఒకే రకమైన పంటను ఉత్పత్తి చేసే మహిళా రైతులు లేదా ఒకే రకమైన వ్యవసాయ అనుబంధ కార్యక్రమాలను చేపట్టే మహిళా రైతులు వారికి అవసరమైన సాంకేతిక, ఆర్థిక మరియు మార్కెటింగ్ తదితర సేవలను ఉమ్మడిగా పెంపొందించుకుని మెరుగైన సేవలు మరియు అధిక ఆదాయం పొందటానికి ఈ రైతు ఉత్పత్తి సంఘాలు ప్రయోజనకరంగా ఉంటాయి. వ్యవసాయ, ఉద్యానవన, పశుసంవర్ధక రంగాలకు చెందిన ఉత్పత్తుల రంగాలలో ఈ రైతు ఉత్పత్తి సంఘాలు పనిచేస్తాయి. రైతు ఉత్పత్తి సంఘాల పనితీరు స్వయం సహాయక సంఘాల పనితీరుని ప్రతిబింబిస్తుంది. సంఘ నిర్ణయం మేరకు సభ్యులు క్రమం తప్పకుండా సమావేశాలు నిర్వహించుకోవటం, నెలవారీ పొదుపు చేయటం, వ్యవసాయ మరియు అనుబంధ రంగాలలో పెట్టుబడి కోసం సంఘంలో ఉన్న రివాల్వింగ్ ఫండ్ లేదా పొదుపుల నుండి సంఘ సభ్యులకు అంతర్గత అప్పు ఇవ్వడం వంటివి ఈ రైతు ఉత్పత్తి సంఘాల్లో కూడా జరుగుతాయి. వాయిదాల ప్రకారం ఇచ్చిన అప్పులు వసూలు చేయడం, సంఘ లావాదేవీల పుస్తకాలు వ్రాయటం వంటివి పాటించాలి. సేంద్రియ మరియు ప్రకృతి వ్యవసాయ పద్ధతులు పాటించటం, మార్కెట్ అవసరాలను దృష్టిలో ఉంచుకుని ఉత్పత్తి ప్రణాళికలు రూపొందించటం, మెరుగైన దిగుబడి యాజమాన్య పద్ధతులు పాటించటం, సమిష్టిగా ఎరువులు, మందులు, ఇతర సామగ్రి కొనుగోలు చేయటం వంటివి ఈ రైతు ఉత్పత్తి సంఘాలు చేపట్టాలి. కలిసికట్టుగా మార్కెటింగ్ చేసుకుని లాభాలు గడించాలి. రైతు ఉత్పత్తి సంఘాల ద్వారా మహిళా రైతులు సమిష్టిగా పనిచేసి వ్యవసాయం చేయటం లాభసాటి అని ఇప్పటికే అనేక గ్రామాలలో నిరూపిస్తున్నారు. ఈ రైతు ఉత్పత్తి సంఘాలకు ఎన్ఆర్ఎల్ఎం ద్వారా, పిఎంఎఫ్ఎంఈ పథకం ద్వారా, వ్యవసాయ శాఖ ద్వారా, నాబార్డ్ ద్వారా, ఖాదీ మరియు గ్రామీణ పరిశ్రమల కమిషన్ ద్వారా ఎన్నో రకాల ప్రోత్సాహకాలు అందచేస్తున్నారు.
మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీ వైఎస్ఆర్ క్రాంతి పథం ఏపీఎంను సంప్రదించండి. మీ గ్రామైక్య సంఘ సహాయకురాలు, క్లస్టర్ కమ్యూనిటీ కోఆర్డినేటర్ సాయంతో మీ గ్రామంలో రైతు ఉత్పత్తి సంఘాలుగా ఏర్పడండి.